లోనే రెండు వేల తొమ్మిదిలోనే ఈ ఈ ఈ రెండు వేల ఏడు నుంచి ఏదైతే కమిటీ ఉందో వాటి మీద
కిందికి ఇలా కిందికి పట్టుకోరా.
వాటి మీద ఒక సభ్యుడు మొత్తం ఇచ్చాడు, ఈయన అవినీతి మీద టోటల్ ఇచ్చాడు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఒక సభ్యుడు ఈ సభ్యత్వం మీద సభ్యత్వాలు దొంగ సభ్యత్వాల మీద ఎవరికి అసిస్టెంట్ రిజిస్టర్ గారికి ఇచ్చి ఉన్నాడు. ఈ రోజు కాదు, రెండు వేల ఇరవై మూడులో. అంటే అర్థం చేసుకోండి, నా నేను వచ్చిన తర్వాత కక్షపూరిత చర్య తీసుకోవడం లేదు, ఇది అంత ముందు నుండే ఉంది అని చెప్పడానికే ఈ విషయం మీకు చెప్తున్నాను. అలాగే మొన్న జరిగిన మహాజన సభను తప్పుపడుతున్నారు, కోరం లేకుండా నిర్వహించారని. అది తప్పు. ఎందుకంటే ఒకసారి వాయిదా పడిన సమావేశం వారం రోజులు అంటే ఆదివారం నాడు జరిగితే మళ్ళీ అదే ఆదివారం నాడు సభ నిర్వహించాలని యాక్ట్లో ఉంది. ఆ యాక్ట్ ప్రకారం నిర్వహించాను, ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళ చర్యలు తీసుకున్నాను. ఎందుకంటే మహాజన సభ తప్పు అని సభ సభలోనే మాజీ సభ్యుడు ఒకరు మాట్లాడారు, దానికి ఇది వివరణ ఇస్తున్నాను. ఇంకొకటి, ఆ మహాజన సభను
అది ఆడ పెట్ట.
ప్రశ్నించే ముందు రెండు వేల తొమ్మిదిలో కళాభారతిలో మహాజన సభ పెట్టాడు. అందులో capacity three hundred four hundred కూడా ఉండదు, మీ అందరికీ తెలుసు. కానీ ఆ కళాభారతిలో పదిహేడు వందల ఎనభై మందితో సభ జరిపించాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. పదిహేడు వందల ఎనభై మంది ఎలా కూర్చుని పెడతాడు? అందులో బైలాన్ మార్చాడు. బైలాన్ మార్చడం అంటే చిన్న విషయం కాదు. బైలాన్ మార్చడం అంటే మీరు అర్థం చేసుకోండి. పదిహేడు వందల ఎనభై మంది, దీని మీద ఏం చర్య తీసుకోవాలి? నిన్న నిన్న వచ్చి నేను నా మీద కక్షపూరిత చర్య తీసుకుంటున్నావు, అది తీసుకుంటున్నావు అని మాట్లాడడం ఎంతవరకు సమస్య అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే దీనిపైన దీనిపై దీ ఇప్పుడు చెప్పిన దానిపైన ఎంక్వైరీ, మనం ఓటర్ లిస్ట్ పైన ఎంక్వైరీ చేసిన అధికారులు మూడు వందల ఎనభై లెక్చర్ దిద్దిండ్రు, వీరిపైన చర్య తీసుకోమని డీసీఓ గారు నాకు లెటర్ ఇచ్చారు. అది యాక్ట్ ప్రకారం చర్య తీసుకోమని. యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవాలంటే మహాజన సభ కంపల్సరీ. మహాజన సభ లేనిది చర్య తీసుకోరాదు. దానివల్ల ఏంటంటే పద్దెనిమిది వేల మంది సభ్యులను చేర్చుకున్నారు. పద్దెనిమిది వేల మంది సభ్యులలో కోరం రావాలంటే పద్దెనిమిది వందల మంది, పద్దెనిమిది వందల మంది ఏ రోజు కూడా రారు. అదే ఈ దీని ప్రకారం ఏంటంటే ఒకసారి వాయిదా పడ్డ సభలో కోరం లేకుండా ఎలాంటి నిర్ణయాలను తీసుకోవచ్చు. కాబట్టి మొన్న ఆదివారం నాడు కోరం కోరం ఉన్నదా లేదా అనే సమస్య లేదు. ఆ రోజు నేను తీసుకున్న తీర్మానాలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ కోర్టు కూడా నాలుగు వారాలలో నన్ను చర్య తీసుకోమని ఇచ్చింది. నోటీసులు ఇవ్వలేదన్నారు. నోటీసులను డీసీఓ గారి లెటర్ మీదనే నోటీసులు ఇచ్చి ఉన్నాను. ఆ నోటీసుల సంగతి కూడా మీకు చెప్తాను ఒకటి.
వీళ్ళందరూ ఇందులో సభ్యులు, బ్యాంకులో సభ్యులు, బ్యాంకులో అకౌంట్ ఉంది. అకౌంట్లో తప్పు అడ్రస్ ఇస్తే వాళ్ళు బోగస్ సభ్యులా నిజమైన సభ్యులా మీరే చెప్పండి. అన్ని రిటర్న్ వచ్చినాయి. ఒకటి not a not traced, not not అందులో ఎవరు లేరు అన్నోళ్ళు మళ్ళీ సమాధానం ఇచ్చారు, లెటర్ తీసుకోలే, సమాధానం ఇప్పిస్తారు. అదే నిన్న మొన్న మాజీ అధ్యక్షుడు మాట్లాడుతూ అన్ని చదివాడు, నాకు లెటర్లు ఇచ్చారు, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. నీకు నీకు నోటీసే రాలేదు, నువ్వు వాటి మీద ఎట్లా స్పందిస్తావు, ఎట్లా మాట్లాడతావు ఒక మహాజన సభలో అని నేను మీ ద్వారా ఆయన అడుగుతున్నాను. నీకు నోటీసే తీసుకున్నప్పుడు, నీ అడ్రస్సే తప్పైనప్పుడు, నీ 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 ఇది కాదు, నువ్వు అవినీతి చేసిన వాడిని కాదు, నీ అడ్రస్ తప్పున్నప్పుడు నేను బ్యాంకులకి ఎందుకు తీసేయద్దు, నీ మెంబర్షిప్ ఎందుకు తీసేయద్దు, ఎట్లా నువ్వు మాట్లాడుతావు? కోర్టు ఆర్డర్ని తప్పు పడతావు అంటారు. వాళ్ళు ఇంకొకరు కూడా అలిగేషన్ చేశారు నా మీద, ఏమని, నీ నీ ఎంసీ ఎంసీలను నువ్వు ఆమోదింపజేసుకోలేదని. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మా మా కమిటీ మీటింగ్ జరిగింది. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. అందులో నేను ఇది క్లియర్గా రాశాను. బ్యాంకు నందు సభ్యత్వ జాబితాలో నిబంధనలకు విరుద్ధంగా సభ్యుల చేర్చిన విషయమై సహకార శాఖ అధికారి విచారణ జరిపి ఇచ్చిన నివేదికపై సమీక్షించి తదుపరి చర్యలు తీసుకోవటకు అధ్యక్షుల వారికి అనుమతించుటకై అని చెప్పి నేను ఆల్రెడీ ఎంసీలో నాకు నాకు పవర్ ఇచ్చారు. ఈ పవర్ ఇచ్చిన తర్వాత తర్వాత కూడా ఒక ఒకటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున మళ్ళీ దాని మీద సమీక్షించి ఆ నిర్ణయాన్ని ఓకే చేసుకున్నాం. అందరు సభ్యులు పదమూడు మంది సభ్యులు అటెండ్ అయ్యారు. వాళ్ళు నలుగురు ఎవరైతే మేము అన్నారో వాళ్ళు రాలేదు, మీరు వాళ్ళకి చెప్పలేదని కాదు, పదమూడు మంది సభ్యులు అటెండ్ అయ్యి నాకు అధికారం ఇచ్చారు. ఏదైతే బోగస్ సభ్యుల మీద ఉన్నదో చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. కోర్టు కూడా నాకే ఇచ్చింది ఆర్డర్. కాబట్టి నేను మహాజన సభలో వారి మీద వేటేశాను. ఇది తప్పైతే ఎక్కడంటే ఎక్కడ, ఏ మీడియాలో కూర్చున్నామంటే ఎక్కడ కూర్చున్నాం, చర్చ సిద్ధం. నేను తప్పు చేశాను, నువ్వు తప్పు చేసాను, కూర్చుందాం. ఎడ కూర్చున్నంటే ఆడ కూర్చుందాం. ఇవి నోటీసులు. తొమ్మిదో తారీఖు నాడు నోటీసులు పంపాను నేను. తొమ్మిదో తారీఖు నాడు ప్రతి ఒక్కరికి నోటీసులు పంపాను. మొత్తం నోటీసులు రిటర్న్ వచ్చినాయి. అడ్రస్ కరెక్ట్ లేదు వాళ్ళు, రిపీట్ చేసిన వాళ్ళు, రిపీట్ చేసిన వాళ్ళు సమాధానం చేస్తా సమాధానం చేస్తా సమాధానం ఇచ్చారు అంటే మీరు అర్థం చేసుకోండి.
ఇన్ని రోజులు సచ్ అడ్రస్
రిపీట్ చేసి సమాధానం ఇచ్చారు అంటే నా తప్పు ఉందా? నేను మొత్తం యాక్ట్ ప్రకారం పోతున్నాను, పద్ధతి ప్రకారం పోతున్నాను. నేను ఎక్కడ రాజకీయ కక్ష లేదు నాకు. ఎందుకనంటే గతంలోనే నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నేను వచ్చి వన్ ఇయర్ కాలే, నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి దాన్ని నువ్వు కాపాడుకున్నావు. తర్వాత టీఆర్ఎస్లోకి అక్కడ కూడా అక్కడ కూడా నీ ఉపయోగం అధికారం ఉపయోగించి అధికారులను చేయకుండా చేసిన. అంతేందుకండి, మొన్న నేను సభ రేపు సమానంగా నేను డీసీ గారు సమాచారం ఇచ్చిన. ఏమని, ఇట్లా రేపు సభ ఉన్నది సార్ అంటే నాకేం రాసిందంటే కోరం లేని సమావేశం నిర్వహించరాదని చెప్పి నేను లెటర్ పంపాడు. నేను అడిగింది సమాచారం నిమిత్తం ఇచ్చిన, సరే కోరం లేని నిర్వహించరాదు. అది చెప్ప డీసీ గారు తప్పు. ఎందుకంటే సభ నిర్వహించుకో, కానీ తీర్మానాలు చేయకు, ముఖ్యమైన తీర్మానాలు చేయకనియాలి. బ్యాంకు వ్యవస్థ నడవాలంటే కోరం ఉన్నా లేకున్నా రెగ్యులర్గా బ్యాంకు నాకు సంబంధించిన అప్రూవల్ చేసుకోవాలి, ఆరు నెలలకు ఒకసారి అప్రూవల్ చేసుకోవాలి. నువ్వు సభ నిర్వహించొద్దని బ్యాంకును కుంటువాడు పట్టుకున్నట్టే డీసీ గారు. ఏ ఏ ఏ రాజకీయ